హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను ఉగాది స్పెషల్గా ఉగాది పచ్చడి ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఒక బౌ ఉగాది పచ్చడిని ఎలా తయారు చేయాలో చూద్దాము. ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి టెన్ టు ట్వంటీ గ్రామ్స్ చింతపండు తీసుకొని ఆ చింతపండుని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకొని చింతపండుని జ్యూస్ చేసి పెట్టుకోవాలి. జ్యూస్ చేసుకున్న చింతపండు రసాన్ని ఈ బౌల్లోకి, బౌల్ కానీ ఒక పాట్ కానీ ఇక్కడ పెట్టుకొని అందులోకి యాడ్ చేసుకోవాలి. చింతపండు రసం వేసాము. ఇందులోకి బెల్లం, తురుముకున్న బెల్లం కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకుంటే మొత్తం అంతా కరిగిపోయి మిక్స్ అయిపోతుంది. బెల్లం చింతపండు జ్యూస్ మొత్తం మిక్స్ అయిపోద్ది అనమాట. ఇప్పుడు ఇందులోకి మిరియాలు, రాక్ సాల్ట్ కలిపి నేను క్రష్ చేసుకున్నాను, అది కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. లాస్ట్ మామిడికాయ ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసుకొని అంతా మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు వేపపూతని డస్ట్ ఏమీ లేకుండా, నలకలు ఏమీ లేకుండా బాగా వాష్ చేసుకుని ఆరబెట్టి కట్ చేసుకుని తీసి పెట్టి తీసుకున్నాను. వేపపూత కూడా వేసేసుకుందాం. ఇందులోకి వేపపూత వేసుకొని వేసేసుకొని కలిపేసుకోవడం అంతేనండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ ఉగాది పచ్చడి మనకు రెడీ అయిపోయింది ట్రెడిషనల్గా. ఈ పచ్చడిని ఇప్పుడు ప్రసాదం, దేవుడి దగ్గర ప్రసాదంగా పెట్టి తర్వాత మనం ప్రసాదంగా తీసుకోవాలి. చూసారు కదా ఎలా వచ్చిందో. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అందరూ హ్యాపీగా ఉగాదిని చేసుకోండి. మరి ఒకసారి మళ్ళీ చెప్తున్నాను, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. చూసారు కదా, అందరూ కూడా ఉగాదిని హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోస్ అన్నీ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి, ముందుగా మీరే చూడొచ్చు. Thanks for watching.